వర్చువల్ ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్కు నూతన హంగులు ప్రారంభించారు ప్రధాని మోదీ వరంగల్లో ఇరవై ఐదు పాయింట్ నలభై ఒక్క కోట్లతో ప్రయాణికులకు వసతులు పన్నెండు మీటర్ల వెడల్పుతో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మూడు ఎస్కలేటర్లు మూడు వాటర్ లిఫ్ట్లు మరియు వాటర్ మూడు పనులు వాటర్ ట్యాంకులు డ్రైనేజీ నిర్మాణం అమృత్ స్టేషన్ కింద పనులు కార్యక్రమ ముఖ్య అతిథిగా పాల్గొన్న బండ ప్రకాష్ బస్వరాజ్ సారయ్య పసునూరి దయాకర్ నగర మేయర్ గుండు సుధారాణి పలు డివిజన్ల కార్పొరేటర్లు రైల్వే శాఖ అధికారులు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు అమృత్ భారత్ స్టేషన్ ఆధ్వర్యంలో మరి పలు ప్రాంతాలలో ఆధునిక చేసి మరి ఈ రోజు దేశవ్యాప్తంగా మరి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి ముఖ్యంగా మన వరంగల్లో జరగడం చాలా సంతోషం మీరు చూసినట్లు గతంలో మన రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉండే మరి ఈ తక్కువ టైంలో దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలం నుండి ఏ విధంగా డెవలప్ అయిందో మీ అందరికీ కూడా తెలుసు మరి ఈరోజు వరంగల్ అంటే ఒక చరిత్ర గల మన మన స్టేషన్ మరి కాబట్టి ఇంత మంచిగా మీరు చూడండి మెయిన్ ఎంట్రన్స్ పోతే రూపురేఖలే మొత్తం చేంజ్ అయిపోయింది దీనికి ముఖ్యంగా ముఖ్యంగా గౌరవనీయులు మోడీ గారి సహాయము అదే కాక మరి కేంద్రంలో ఒప్పించడం కోసం కూడా రాష్ట్రం నుండి కూడా మంత్రివర్యులను తీసుకొని కేంద్రంలో ఒప్పించి మరి ఈ అభివృద్ధి కార్యక్రమాలు మామూలుగా కాదు దాదాపు ఈ ఈ రైల్వే ట్రాక్ మీద దాదాపు ఆర్ఓబిలే కానీ ఆర్యూలె ఆర్యూబిఏ కానీ దాదాపు ఈరోజు మూడు ప్రారంభం అవుతున్నాయి మరి ఇది ఇది ఒకటి మరి కాజీపేటలో ఒకటి గుణిచేర్లో ఒకటి మరి ఈ మూడు ఏ ప్రాంతాలలో కూడా ప్రారంభం ప్రారంభమవుతున్నాయి మరి ఈ రోజు వరంగల్కు ఎప్పుడైనా కానీ ఏ కార్యక్రమం అయినా ఎక్కువ కాజీపేటలో జరుగుతాయి కానీ మన వరంగల్కి రోజు రావాలనే దాదాపు అందరం వరంగల్ కు సంబంధించిన వాళ్ళం కూడా రావడం జరిగింది చాలా గొప్పగా రెండు ట్రాకులు మూడు ట్రాక్లు ఉండే ఈరోజు నాలుగో ట్రాక్ స్టేషన్ కూడా చాలా అభివృద్ధి చెందింది దాంట్లో కేంద్రం సహకరించడంలా సహకరించడం చాలా సంతోషం అదేవిధంగా మరి ఇదొక్కటే కాదు నేను రెండు టర్ములు అంటే ఎంపీగా చేసిన కాలం నుండి దాదాపు మూడు వేల రెండు వందల అరవై కోట్లు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మరి కేంద్రంలో వారిని నొప్పించి దాదాపు అమృత్ స్కీమే కానీ హృదయ స్కీమే కానీ మరి లేకుంటే రూర్బన్ స్కీమే కానీ మరి బీజేపీ బీజేపీ ఎమ్మెల్యేలు మంత్ సారీ బీజేపీ ఎంపీలున్న మన గౌరవ బండి సంజయ్ కంటే కూడా మన వరంగల్ ప్రాంతానికి ఎక్కువ తీసుకురావడంలో మనం ముందున్నాం ఎందుకంటే ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చిన మన రేవంత్ రెడ్డి కానీ లేకుంటే బండి సంజయ్ కూడా తీసుకురాలేదు మరి ఇన్ని నిధులు కేంద్రం నుంచి మన రంగాలకు ఇవ్వడం చాలా సంతోషం మరి ఏదైనా అభివృద్ధి చేసిన దాన్ని మనం ఒప్పుకోక తప్పదు కాబట్టి దాన్ని రాష్ట్రం నుంచి కూడా నాయకులు ముఖ్య నాయకులే కానీ ఇక్కడ తెలంగాణ గవర్నమెంటే కానీ మరి కేంద్ర సహాయం కూడా తీసుకొని ఇన్ని సంక్షేమ పథకాలే కానీ ఇన్ని డెవలప్మెంట్లే కానీ చేయడంలో మరి ముందుంది కాబట్టి మరి ఇక ముందైనా ఏదైనా రైల్వేకి కి సంబంధించిండే ఇంతకుముందు మా అన్న కూడా చెప్పడం జరిగింది ఈ సౌత్ సౌత్ ఇండియాలో ఒక పెద్దది కాజీపేట్ జంక్షన్ మనది ఎక్కువ ఇక్కడ నుండి సున్నము లేకుంటే సిమెంట్ అభివృద్ధిలో చాలా మరి ఈ ప్రాంతం నుండి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది ఆ రైల్వేకు మరి ఇవన్నీ కూడా రావడం మరి కార్యక్రమానికి ముఖ్యంగా మన డిప్యూటీ చైర్మన్ అన్న బండ ప్రకాష్ గారు రావడం చాలా సంతోషం అదేవిధంగా బస్వరాయ గారు అక్క గుండు సుధారాని గారు మన జిఆర్ఎం రాజీవ్ గారు మరి నిజంగా మా జిల్లా ప్రముఖ నాయకులంతా మరి రావడం ఈ కార్యక్రమానికి జెడిపిటీసీలే కానీ కార్పొరేటర్లే కానీ వీళ్ళందరూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమంలో అందరు హాజరైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నారు అభివృద్ధి అంటే మేమందరం అనుకోని వచ్చినాం ఎందుకంటే మాకున్న అటాచ్మెంట్ అటువంటిది వరంగల్ రైల్వే స్టేషన్తో మా చిన్నతనం నుంచి కూడా వీ గాట్ వెరీ మచ్ అటాచ్మెంట్ విత్ ది రైల్వేస్ వరంగల్ రైల్వే స్టేషన్ లో నేను అనుకుంటా నేను పుత్తిళ్లలో ఉన్నప్పటి నుంచి కూడా ట్రావెల్ చేసిన డీజిల్ కార్ నుంచి మొదలుకొని ఐ ట్రావెల్డ్ ఆల్ ద వెహికల్స్ ఆల్ ద ట్రైన్స్ వాట్ ఎవర్ ద ట్రైన్ ఇట్ ఇస్ బైపాసింగ్ వరంగల్ రైల్వే స్టేషన్ దాదాపు అన్ని ట్రైన్లలో కూడా ప్రయాణం చేసిన అనుభవం ఉంది కాబట్టి వెరీ మచ్ అటాచ్డ్ విత్ ద వరంగల్ రైల్వే స్టేషన్ అటువంటి వరంగల్ రైల్వే స్టేషన్ కి అలా అమృత్ భారత్ స్కీమ్ లో మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీకు కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మా అందరి తరపున వరంగల్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వాస్తవంగా ఒకనాడు నేను కూడా పార్లమెంట్లో దాదాపు నాలుగు సంవత్సరాలు రాజ్యసభలో సభ్యుడిగా పనిచేసిన మాకందరికి ఒక అనుమానం ఉండేది భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఇక ఒక అనుమానం నుంచి అసెట్ మానిటైజేషన్ అనే స్కీమ్ లో ఎక్కడ రైల్వేస్ కూడా ప్రైవేట్ పరమైతాయనే బాధ నుంచి అలా అమృత్ భారత్ స్టేషన్లో పార్ట్ గా మళ్ళీ కంట్రీ వైడ్ వీటి అన్నింటినీ డెవలప్ చేయనందుకు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను వాస్తవంగా ఒకప్పుడు ఒకప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా మనం ప్రైవేట్ టెండర్స్ పెంచినాం బట్ అన్ఫార్చునేట్ అవి ఎక్కడ మెటీరియలైజ్ కాలేదు ప్రైవేట్ విమానాశ్రయాలతో పరిధిలో ఎట్లాగే అయితే అవుతుందో అట్లాగే చేయాలి లేదా విదేశాల్లో జాపాన్లో కానీ మిగతా ప్రాంతాల్లో ఉన్నట్టుగా రైల్వేస్ని అభివృద్ధి చేయాలంటే ప్రైవేటైజేషన్ తప్పనిసరి అనే ఒక పరిస్థితి నుంచి మళ్ళీ కోలుకొని మళ్ళీ మనం ఇండియన్ రైల్వేస్ ద్వారానే చేయాలని ఆలోచించడం అనేది చాలా గొప్ప విషయంగా ఐ రియల్లీ కంగ్రాచులేట్ ఇండియన్ రైల్వేస్ ఇండియన్ రైల్వేస్ షుడ్ లాంగ్ లివ్ ఇన్ ఇండియా భారతదేశం నుంచి మేము పోతామని కూడా భయపడతాం ఒక ఒక దశలో ఇండియన్ రైల్వేస్ విల్ డిసపియర్ అని నేను పార్లమెంట్ లో మాట్లాడిన ఇఫ్ ఇట్ ఈస్ కంటిన్యూ ఇట్ విల్ డిసపియర్ ఐ గాట్ ఏ ఆపర్చునిటీ త్రీ టైమ్స్ ఐ హెన్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది రాజ్యసభ ఆన్ ఇండియన్ రైల్వేస్ అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ అభివృద్ధి వైపు అడుగులు వేయడం చాలా గొప్ప విషయంగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఇంకా ఇక్కడ చాలా ఫెసిలిటీస్ డెవలప్ కావాల్సిన అవసరం ఉంది వాస్తవంగా మనది సౌత్ సెంట్రల్ రైల్వే పేరుకే మనది మనకు వరంగల్ హైదరాబాద్ గుంటకల్ విశాఖపట్నం ఇందులో మేజర్ రెవెన్యూ వచ్చేదంతా మన సికింద్రాబాద్ డివిజన్ నుంచే వస్తుంది అంటే ఎక్కువ కాజీపేట ప్రాంతంలో వచ్చే సికింద్రాబాద్ లో జరిగే ఆపరేషన్స్ నుంచే వస్తుంది దాదాపు పదకొండు వేల కోట్ల రెవెన్యూలో మేజర్ పార్ట్ మన మన ప్రాంతం నుంచే వస్తుంది కానీ ఇటీవల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం మెల్లమెల్లగా మన ప్రాంతంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇవ్వడం అనేది కనీసం హర్షించదగ్గ విషయం గతంలో ఈ మాత్రం డబ్బులు కూడా రాకపోయేది మనకు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు ఉండేది సౌత్ సెంటర్ రైల్వేకి అందులో ఎక్కువ గుంటకల్లు విశాఖపట్నం జూళ్ళ ఎక్కువ జరిగేది వాస్తవంగా మా దగ్గర తెలంగాణలో మనం ఒక్కసారి మనం లెక్క వేసుకొని చూసుకుంటే ఆ పీవీ నరసింహరావు గారు ఉన్నప్పుడు కష్టపడి ఇక్కడికి వెళ్ళి ఆ పెద్దపల్లి మనం కరీంనగర్ ఎట్లా పోవాలంటే ముక్కు ఎట్లున్నదంటే చుట్టూ తిప్పిపోవాలి మనం ఆ పెద్ద పెళ్లి లేకపోయి రావాలి మళ్ళా గా మనం జమ్మి మీదకి వెళ్ళి కరీంనగర్కి రోడ్ వేసుకునే రైల్వే లైన్ వేసుకునే అవకాశం ఉంది కానీ అటువంటి కార్యక్రమాలు జరగడం లేదు వాస్తవంగా నాకు డోర్ నగర్ భద్రాచలం ఒకటే కొత్త లైన్ మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి చిన్నతనం నుంచి ఇక్కడ తిరిగే వాళ్ళు కూడా ఒక్క రైల్వే లైన్ కొత్త లేవు మన దగ్గర కాకపోతే ఈ లైన్ అవసరం కాబట్టి బికాస్ ఇట్ ఈస్ ఏ గేట్ వే ఫర్ నార్త్ అండ్ సౌత్ వరంగల్ అనేది భారత్ ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి ఒక గేట్ వే ఈ గేట్ వే బైపాస్ చేయాలి కాబట్టి ఇక్కడ త్రీ లైన్స్ వచ్చినాయి ఇప్పుడు మూడో లైన్ ఇప్పుడే కంప్లీట్ అవుతున్న దశ ఉంది మరి దీన్ని కూడా అద్భుతంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది మనందరి కోరిక ఎక్కడో కాజీపేట్ చాలా గొప్పగా కావాలని అనుకున్నాం మనం కోచ్ ఫ్యాక్టరీ రావాలన్నప్పటి ఉన్నది మనం చిన్నప్పటి నుంచి కళ్ళు కంటున్న పరిస్థితి ఆ కోచ్ ఫ్యాక్టరీ పోయి ఈ మధ్య వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్టీ ఫ్యాక్టరీ అన్నారు బహుశా దాని వర్క్స్ కూడా కంటిన్యూ కావాల్సిన అవసరం ఉంది దయచేసి ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ చాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కానీ మరి కాటన్ కాటన్ వ్యాపారస్తులు కానీ రైస్ మిల్లర్స్ కానీ అందరూ కూడా కలిసికట్టుగా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రావడానికి మనం అంతా కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయాలకు భిన్నంగా మన ప్రాంత అభివృద్ధి కోసం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం కూడా మనం చేయాల్సిన అవసరం బాధ్యత ఒక్క వరంగల్ ప్రజల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తూ మనలాంటి యునిక్ ఫీచర్ ఎక్కడ ఉండదు ఒక హైదరాబాద్ నగరంలోనే ఉంటుంది మనకు హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు రైల్వే స్టేషన్లు హైదరాబాద్ నగరంలో ఉంటాయి వరంగల్ నగరంలోనే వరంగల్ కాజీపేట ఉంటుంది మనకు చాలా తక్కువ ప్రాంతాల్లో ఇటువంటి అవకాశాలు ఉంటాయి బాగా చేస్తే ఇది బాగా డెవలప్ అయ్యే అవకాశాలని ఇంకా అద్భుతమైన ప్రగతి సాధించవచ్చు ఐ రిక్వెస్ట్ అడిషనల్ డిఆర్ఎం సార్ మోర్ ఫుట్పాత్స్ ఫ్రమ్ వరంగల్ అండ్ హైదరాబాద్ మోర్ ఇన్ యువర్ సౌత్ సెంట్రల్ రైల్వే యూ హెవ్ టూ ఇంక్రీజ నంబర్ ఆఫ్ ది ట్రైన్స్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ద్రేన్స్ ఆల్సో శుడ్ బీ ఇంక్రీస్ ఆల్వేజ్ వీఆర్ డిమాండ్ జస్ట్ వీ ఆర్చింగ్ ది ట్రైన్స్ విచ్ ఈస్ కమింగ్ ఫ్ర విజయవాడ అండ్ అదర్ లాంగ్ డిస్టన్స్ యూ శుడ్ స్టార్ట్ శార్ట్స్ ట్రైన్ ఫ్రోమ్ వరంగల్ టూ హైదరాబాద్ రెగ్యులర్ బేసిస్ లైక్ ఎటిటిల్ సర్వీస్ యూ కెన్ రన్ ది ట్రైన్స్ ఫ్రోమ్ వరంగల్ టూ హైదరాబాద్ ఇట్ ఈస్ మై హంబుల్ రిక్వెస్ట్ టూ యూ ఆన్ దిస్ ఓకేజన్ థర్డ్ వన్ వరంగల్ ఈస్ ఏరీ బిగ్ బిజినెస్ సెంటర్ ఇట్ ఇస్ ఎ వెరీ బిగ్ మార్కెట్ ఆసియా ఖండంలోనే సెకండ్ మార్కెట్ గా చెప్పగలిగే మన మార్కెట్ వరంగల్లో ఉంది మనకి ఇక్కడ గూడ్ షెడ్ కూడా చాలా గొప్ప గూడ్ షెడ్ ఇది చాలా వెహికల్స్ లోడింగ్ అన్లోడింగ్ బలంగా జరుగుతాయి మాకు చాలా మంది కార్మికులు దీని మీద ఆధారపడ్డ వాళ్ళు ఇక్కడనే ఇల్లు కట్టుకొని చాలా మంది వందలాది మంది ఉన్నారు మీరు దీన్ని పక్క స్టేషన్కు షిఫ్ట్ చేస్తున్నారు చిన్న కు నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళందరికీ కూడా మీరు అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది గూడ్ షెడ్లో ఆ గూడ్ షెడ్ని ని కూడా మళ్ళీ స్ట్రెంథెన్ చేయండి చాలా బాగా చేయండి లోకల్ వాళ్ళకి అందరికి అవకాశాలు ఇవ్వండి అక్కడ స్థానికులతో పాటు వీళ్ళకి కూడా ఇచ్చి ఇంకా ప్రాస్పరిటీ పెంచండి కాజీపేటలో కూడా గూడ్ షెడ్కి అవకాశం ఉంది ఈవెన్ ఇక్కడ పొటెన్షియల్ గ్రౌండ్ లో అద్భుతమైన మినరల్ పొటెన్షియల్స్ ఉన్న జిల్లా వరంగల్ జిల్లా కాబట్టి ఇక్కడ మీరు కొత్త కొత్తగా ఎక్స్ప్లోర్ అయినా కొద్దీ ఇంకా రైల్వేస్ లో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ నుంచి